కర్మ ఫలదాత అంటే is a judge. మనం చేసిన కర్మ మంచైనా చెడైనా అది మనకే వస్తుంది, మనకే ఇచ్చే ఏర్పాటు ఆయన చేస్తారు. వేరే వాళ్ళకి ఎవరు, నేను మంచి చేస్తే మీకు ఎవరు, లేకపోతే నేను చెడు చేస్తే ఇంకోళ్ళకి ఎవరు.
ఎవరి కర్మ వాళ్ళదే.
సో భగవంతుడు అనేవాడు కర్మఫలదాత. అంటే హిందూ మతం ఏం చెప్తుంది, భగవంతుడు అనేవాడు ఇక్కడ ఏదో నీకు తీసుకొచ్చి ఆయన నీకు ఇది చేస్తాడు అది చేస్తాడని కాదు, నువ్వు సక్రమమైన దారిలో ఉండి నువ్వు మంచి పనులు చేసి నీ భవిష్యత్తుని నువ్వే దిద్దుకోగలవు అని హిందూ ధర్మం చెప్తుంది. కర్మ సిద్ధాంతం అంటే ఇది. అంతేగాని ఏదో నా కర్మ నేను ఎప్పుడో చేసి, పోయిన జన్మలో ఒక నువ్వు తప్పు చేస్తే ఈ జన్మలో నువ్వు అనుభవిస్తే తప్పులేదు అది. ఎందుకంటే నువ్వు చే నువ్వు చేసావు కదా. మరి అప్పుడు సపోజ్ పోయిన జన్మలో ఎవరినన్నా అకారణంగా చంపావో, దూషించావో, ఏమన్నా మోసం చేసావో, ఇంకోటి చేసావు అనుకోండి, ఈ జన్మలో దాని ఫలితం నువ్వే అనుభవించాలి, వేరే వాళ్ళు కాదు కదా. సో కాబట్టి ఈ జన్మలో నువ్వు మంచి చెయ్యి. ఈ జన్మలో మంచి చేస్తే ఈ జన్మలోనే నీ ప్రారంధ కర్మలో నీకు వస్తుంది. ఇది కాకపోతే కనీసం వచ్చే జన్మలోనే నీకు మంచి జరుగుతుంది. సో కాబట్టి మన భవిష్యత్తుని, ఇది జన్మాంతర భవిష్యత్తుని, ఈ ఒక్క జన్మ అని కాదు, జన్మ జన్మాంతర భవిష్యత్తుని నిర్ణయించుకునేది మనమే అని చెప్పేది హిందూ ధర్మం.